మొత్తం ఖరాబ్ అయిపోయినాయా?
అమ్మాయి అమ్మాయి ఏందమ్మాయి? అమ్మ పని చెప్తా అని చెప్తున్నా, నువ్వు పోరా. అమ్మాయి చెప్తే
అయ్యా మొత్తం పోయిందా?
మొత్తం
బ- బట్టలు వస్త్రాలు మొత్తం.
అసలు ఏం లేవు చూడలే మొత్తం
ఆ,
మొత్తం.
అయ్యో
అరే ఇది ఆధారం ఏం లేదా?
ఇప్పుడు ఏం లేదు ఇక ఆధారం. ఉమ్,
నిలబెట్టినా పైకి లేపు, పైకి లేపు, నిలబెట్టు, ఇంకొద్దు లేపు,
ఆధారం లేదు, ఏం లేదయ్యా, ఏం లేదు, ఆధారమే
ఉమ్.
లేరా.
ఈ బట్టలు మొత్తం ముద్ద ముద్ద అయిపోయినాయి.
ఆధారమే పోయింది మాకు.
ఆ?
ఏం లేదు, ఆధారమే పోయింది మాకు.
మొత్తం అయిపోయిందా?
మొత్తం సొమ్ములు పట్టాలు అన్నీ అన్నీ పోయినాయి అయ్యా, ఏం లేదు మాకు. నాకు ఉన్నది కానీ మనుషులు ఉంటే మనుషులు అంటే
ఉమ్.
మనుషులు
అయ్యో
కనీసం మంచిని కూడా ఎవరు ఇవ్వట్లేదు.
మంచినీళ్ళు కూడా ఇచ్చేటోళ్ళు లేరా?
మంచిని కూడా
ఇక్కడ పరిస్థితి మంచినీళ్ళు కూడా ఇచ్చేటోళ్ళు లేరట. సర్లే.
ఇగో అటే పన్ను పెడుతున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఒక ముద్దన్నం తిని వచ్చిన,
వచ్చారా?
ఒక ముద్దన్నం తిని ఇటు వచ్చిన.
ఇదేంటిది రేకులు మీ అన్నీ లేచిపోయినాయా?
ఈ రేకులు ఇల్లులే పోయినాయి,
ఇల్లు పోయిందా? ఇటు రామా, ఇటు రా.
ఇల్లు పోయినాయి అయ్యా.
ఏది మీ ఇల్లు ఏది?
ఇదే అండి, ఇదే
ఆ,
పిల్లలు
ఆ.
ఎండ పోయింది, బట్టలన్నీ పోయినాయి, ఇంకా టీవీలు పోయినాయి, గ్యాస్ పత్తులు పోయినాయి, అన్నీ పోయినాయి, ఏం లేదు.
ఉమ్,
ఇప్పుడు ఆడపోయి ఒక ముద్ద తినొచ్చి రాత్రి ఒక ముద్ద తిని ఆడపళ్ళు పోయింది.
ఉమ్,
ఉన్నవాడు లేదు, ఏం లేదు.
ఉమ్.
ఆవిడ పిల్లగాన్ని వేసుకొని పోయి నడు రోడ్డు మీద
ఇది పట్టుకోమా. ఈడేది అటు కెమెరా కడ్డు వచ్చింది చెయ్యి. నాకెళ్ళి బాబుకా?
బాబా ఇటు ఏరి బాబా ముద్ద పిలిచి పెట్టారు.
ఆ.
ఇప్పుడు ఒక ముద్ద
అధికారులు ఎవరు రాలేదా? మీ పేరు? సరే ఇది.
అలాగే అటు ఇటు పులి పులి పైన.
తినడానికి వండుకున్న పచ్చళ్ళు కూడా లేవు. తినడానికి వండుకున్న పచ్చళ్ళు ఏం లేవు.